God is so good. దేవుడు ఉత్తముడు. ఆయన కృపా కనికరములు గల వాత్సల్యత పూర్ణుడు. గడచిన 9 నెలలు మనల్ని కాపాడిన దేవుడు తన మహాదివ్య సంకల్పమును బట్టి పదవనలిచ్చిన దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. ఈ యూట్యూబ్ ద్వారా దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవటానికి నా బ్రతుకు దినాలను పొడిగించిన దేవునికి నేను రాస్తుడనై ఉన్నాను. దేవునికి స్తోత్రం. నేటి దినమందలి దైవ సందేశమునకు ఆధారముగా ఏర్పరచబడిన పరిశుద్ధ పాఠ్య భాగం దేవుడు మనకిచ్చిన బహుమానమనబడిన పరిశుద్ధ గ్రంథములో క్రొత్త నిబంధనలో 27 పుస్తకాలు పొందిక చేయబడి ఉన్నవండి. అందులో తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి ఆయన వ్రాసిన 2 పత్రికలు, ఒకటి మొదటి తిమోతి, రెండవ తిమోతి, then దానితో పాటు తీతు అనేటువంటి ఒక పత్రిక. వీటిని పాస్టరల్ ఎపిజిల్స్ అని పిలుస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. అందులో రెండవ తిమోతి 2వ అధ్యాయము 17వ వచనం, ప్రభువు తన వారిని ఎరుగును, ప్రభువు తన వారిని ఎరుగును. దేవునికి చెందిన వారు ఎవరు? తన వారు ఎవరు? తనకు కాని వారు ఎవరు? ప్రభువుకు తనవారు అన్న వెంటనే మన హృదయం మనలను ప్రశ్నించునండి, తనకు కాని వారు ఎవరు అని. కాని వారు ఎవరో అది తర్వాత విషయం. కానీ తనవారు ఎవరు అనగా నహూం 1వ అధ్యాయము 7వ వచనం, తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఎరుగు. ప్రవక్తయగు నహూం ప్రవచించిన ప్రవచనములో తన యందు నమ్మిక ఉంచిన వారిని ప్రభువు ఎరుగు. దేవుని స్తోత్రం. Just have a believe on him. ఆయన మీద నమ్మిక కలిగి ఉంటే ప్రభు వారిని ఎరుగునండి. యోహాను సువార్త 2వ అధ్యాయము ఆఖరు వచనమందు ఒక శ్రేష్టమైన మాటను మనము చూడగలం. యోహాను 2వ అధ్యాయము 24, 25 వచనాలు. ప్రభువు అందరినీ ఎరిగినవాడు. ఎస్పెషల్లీ అందరిలో అందరూ ఆయన వశమై ఉన్నారు. మరియు అందరి ఆంతర్యమును అనగా ఇన్నర్ హార్ట్, ఆంతర్యమును ఎరిగినటువంటి దేవుడు. ఎవరి మనస్సులో ఏమున్నదో, ఎవరి తలంపులలో ఏమున్నదో, ఎవరి మాటల యొక్క వెనుక ఏమున్నదో, ఎవరి ఆలోచనలు ఏమున్నదో, ఎవరి ఉద్దేశములు ఏమున్నదో, ఎవరి కదలికలు ఏమున్నదో సకలాన్ని ఎరిగినటువంటి వాడు. ఇది సినిమా పాట కాదండి, ఒక కవి కవిత్వములో పలికిన మాట. గోదావరి గట్టున్నది, గట్టు మీద చెట్టున్నది, ఆ చెట్టు కొమ్మ పైన పిట్టున్నది, పిట్ట మనస్సులో ఏమున్నదో. అది ఒక కవి పలికిన కవిత్వం అండి. అలాగున ఎవరి మనస్సులో ఏమున్నదో మనుషునికి మనుషునికి తెలియదండి. కానీ ఒక బకెట్ నిండా నీళ్లు తీసుకున్న ఎడల వాని ముఖం తిరిగి వానికి కనబడును గాని ఒకని మనస్సులో ఉన్నది మరొక మనస్సునకు తెలియదు. కానీ సర్వసృష్టికర్తయగు దేవునికి మాత్రమే తెలుసును. నమ్మిన వారిని ఎరుగును. పరిశుద్ధ గ్రంథమందు ఆదికాండం 15వ అధ్యాయము 6వ వచనం, క్రొత్త నిబంధనలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, ఈ రెండు వచనాలు చదవగా దేవుడైన యెహోవా అబ్రహాము కాదండి, అబ్రాము దేవుడు వాక్యమందు దర్శనమిచ్చి ఆయనతో సంభాషించిన తదుపరి 15వ అధ్యాయం 6వ వచనం, యెహోవాను నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంతేనండి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో పౌలు అంటున్నాడు, దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నీతి అనే పదానికి గ్రీకు పదం డికాయోసినే అనే పదం ఉచ్చరింపబడును. డికాయోసిన్ అనగా సరి అయిన క్రమములో, సరి అయిన పద్ధతిలో, సరి అయిన సమయమున ఆయన కార్యములు జరిగించువాడే అని పరిశుద్ధ లేఖనాన్ని బట్టి ఆ మాట మనకు బయలుపరచబడి ఉన్నది. దేవుడు దేవుని నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని ఎడల నమ్మకము కలిగిన వ్యక్తులను అని ఎరుగును. మొట్టమొదటిగా చరిత్రలంతటిలో ఊరు అనే పట్టణం, ఊరు అనగా వెలుగు, ఆ వెలుగు అనే పట్టణములో చీకటిలో అంధకార సంబంధమైన క్రియలతో బొమ్మల వ్యాపారిగా ఉన్నటువంటి అబ్రామును దేవుడు వెలుగుమయమైనటువంటి కాంతిలోనికి పిలిచినటువంటి దేవుడాయన.
కావున ఆయనతో దేవుడు స్నేహము చేయగోరెను, దేవుడు ఆయనతో సహవాసము చేయగోరెను, దేవుడు ఆయనతో సంబంధాన్ని ఏర్పరచుకొనెను గనుక దేవుని పరిశుద్ధ లేఖనం సెలవీయబడుచున్నదండి. ఆదికాండం 17వ అధ్యాయం 19వ వచనం, ఆదికాండం 18వ అధ్యాయం 19వ వచనమందు యెహోవా మార్గములను గురించి తన ఇంటి వారికి తెలియచేయువాడని అబ్రహామును నేను ఎరిగి ఉన్నాను అనేను. ఎంత గొప్ప భాగ్యమండి! తన యొక్క కార్యములను తన ఇంటి వారికి, తన కార్యములను ఇతరులకు, తన కార్యము సమాజానికి, తన కార్యములను తన సంఘానికి, తన కార్యములను తన సముదాయానికి తెలియచేయువాడని నేను అబ్రహామును ఎరిగి ఉన్నా. దేవుని స్తోత్రం. ఈ విధమైనటువంటి స్టేట్మెంట్ నిన్ను గురించి నన్ను గురించి ఆ పరమ తండ్రి ఇవ్వగలడా తన దేవదూతల పరివారం ఎదుట? నేను ఈ వ్యక్తిని ఎరుగుదును, ఈ వ్యక్తిని ఎరుగుదును అని. దేవునికి స్తోత్రం. రెండవ వ్యక్తిగా మనం చూడగలం. మొదటి రాజులు 2వ అధ్యాయం 3వ వచనమందు ఆయన మార్గములను తన కుమారులకు తెలియజేసెను కావున సంగీతకారుడగు దావీదును ఎరిగి ఉన్నాను అని చెప్పుచున్నాడు. యోబు 1వ అధ్యాయం 1 నుండి 10 వచనాల వరకు చదవగా అతడు నీతిమంతుడు, యథార్థపరుడు, ధనవంతుడు, ప్రార్థనాపరుడు, నీతి న్యాయములు జరిగించేటువంటి వాడు. అయినప్పటికీ తన పిల్లలను గురించి అతడు అరుణోదయమున బలి అర్పించి దేవుని క్రియలు బయలుపరచుట బట్టి దేవుడు అతని నిమిత్తం ఒక సాక్ష్యం చెప్పాడండి. యోబు 1వ అధ్యాయము 8, 9, 10 వచనాలు చదవగా దేవుడు చెప్పినటువంటి మహా దివ్యమైన గొప్ప సాక్ష్యం ఏదనగా, భూమి మీద ఇతని వంటి వాడు వేరొకడు లేడు. ఆమేన్. ఎంతటి గొప్ప ధన్యత తాను పొందుకున్నాడు. యెహోవా యందలి నమ్మిక ఈ విధమైనటువంటి విశిష్టమైన యోగ్యతలను కలుగ చేయటానికే మార్గమును ఏర్పరచెను. దేవుని పరిశుద్ధ గ్రంథమందు యిర్మీయా 39వ అధ్యాయం 18వ వచనం, నమ్మినందున నీవు తప్పింపబడదు. ఎన్నో అపాయముల నుండి, ఆపదల నుండి, ఉపద్రవాల నుండి, నమ్మకాన్ని బట్టి దేవుడు అతను తప్పించెనండి. 91వ కీర్తన 14వ వచనమందు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక, ఆమె నన్ను ప్రేమించుచున్నది గనుక నేను అతన్ని తప్పించేదను. గడిచిపోయిన 9 నెలల్లో ఎన్నెన్ని ఎన్నెన్ని అపాయముల నుండి, ప్రాణాపాయముల నుండి, ఉపద్రవాల నుండి, వేదనల నుండి దేవుడు నిన్ను నన్ను తప్పించి ఉన్నాడు. లెక్కించగలరా? లెక్కించండి, దేవుని స్తుతించండి, ఆయన యందు నమ్మిక ఉంచండి. పరిపూర్ణమైనటువంటి ఆశీర్వాదములు అబ్రహాము నెరిగిన దేవుడు, దావీదు నెరిగిన దేవుడు, యోబు నెరిగిన దేవుడు నిన్నును ఎరుగునుగాక. ప్రభువు తన వారిని ఎరుగును. రెండవ ఆశీర్వాదం, వెదకు వారిని ఆయన ఎరుగును. అందులో కొంచెం సంస్కృతంగా లిటరేచర్ వర్డ్స్, లేఖనాలను పరిశోధించు వారిని ఆయన ఎరుగను. దేవునికి స్తోత్రం. మనం దినం బైబిల్ చదువుతున్నాం, ఊరికే చదువుతున్నాము గాని చదివిన బైబిల్ గ్రంథాన్ని పరిశీలించమండి, ధ్యానించమండి. ఆ వాక్యం ఉన్నటువంటి లోతు, వెడల్పు, విశాలత, దాని యొక్క ఆశ్చర్యమైన కార్యాలను ఎన్నడూ ధ్యానించం. కానీ దేవుని వాక్యం సెలవీయబడుతున్నదండి, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువు. చదువుచున్నది ఈ రోజు చదువుచున్నాం, రేపు చదివే అవకాశం ఉండునో లేదో తెలియదు కదండి. అంతలో కనబడి మరుక్షణములో మాయమైపోయే మానవ బ్రతుకులతో జీవించుచున్న వారమైన మనం ప్రతి దినం ప్రతి దినం దేవుని వాక్యాన్ని చదివి, ధ్యానించి, పరిశీలించి, పరిశోధించి ఆ ఆత్మీయ సారాంశమును మన గుండెల్లో దాచుకుని ఎడల, మన గుండెల్లో దాచుకుని ఎడల. లూకా సువార్త 1:19లో మరియా గబ్రియేలు దేవదూత చెప్పిన మాటలన్నీ విని వాటిని తన హృదయములో భద్రము చేసుకుని ఆస్తి పత్రాల వలె బంగారపు వెండి నగల కంటే మిన్నగా తన గుండెల్లో భద్రం చేసుకుని ఆ విధమైన అనుభవాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. పరిశోధించేటువంటి వారిని ఆయన ఎరుగను. యోహాను సువార్త 1వ అధ్యాయము 43 నుండి 51 వరకు చదవగా అందు మనకు కనబడే ఒక ఆశీర్వాదకరమైన భాగం ఏదనగా, అంజూరపు చెట్టు, ఒక యూదునికి చెందినటువంటి అంజూరపు చెట్టు క్రింద కూర్చున్నటువంటి నతానియేలు ఆయన పరిశోధించి ఆలోచన చేస్తున్నాడండి. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా? నజరేతులో నుండి మంచి కొరకు ఎదురు చూసి మంచి కొరకు ఆలోచన చేస్తున్నటువంటి నతానియేలు చూచిన ఇరువురు ఆంద్రేయ ఫిలిప్పు, ఎందుకయ్యా ఒంటరిగా కూర్చుంది ఆవేదనతో ఇక్కడ ఉన్నావు, అక్కడికి రమ్మని అతను ఆహ్వానించారండి. ఆహ్వానించగా వారి పిలుపు మేరకు వెళ్ళుచూ ఉన్నప్పుడు పరిశుద్ధుడగు దేవుడు, సర్వ విశ్వమంతటి చూడదగినటువంటి గొప్ప దేవాది దేవుడు నడిచి వస్తున్న నతానియేలును చూచి అతని పేరు చెప్పాడు. అదిగదిగదిగో చూడండి, నడిచి వస్తున్నటువంటి అతడు, అతని పేరు నతానియేలు. 2, అతడు యూదుడు. 3, అతడు పవిత్ర హృదయము కలిగినటువంటి వాడు. 4, అతని యొక్క విశేష గుణలక్షణాన్ని బయలుపరచుచూ ఉండగా ఆశ్చర్యపోయినటువంటి ఆ నతానియేలు. 48వ వచనం చూడండి. నీవు నన్ను ఎలాగు ఎరుగుదువు? ప్రభువుని అడిగినటువంటి ప్రశ్న. నా పేరు, ఊరు, నా హృదయం, నా స్వభావం, నా కులం, గోత్రం, క్షేత్రం చెప్పి వేస్తున్నావే, నీవు నన్ను ఎలాగెరుగుదువు అని అనిన వెంటనే యేసయ్య పలికిన మాట, నీవు అంజూరపు చెట్టు కింద కూర్చున్నప్పుడే నేను నిన్ను ఎరుగు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియమైనటువంటి యూట్యూబ్ శ్రోతలారా, ఈ ఉదయకాలం ముందు ప్రభు సేవకునిగా నిన్ను బ్రతిమాలడుగుచున్నా. నిన్ను ఎవరు చూడటం లేదనుకుంటున్నావేమో సుమా. నీవు ప్రార్థనకే మోకరించినప్పుడు నిన్ను చూచే పరిశుద్ధ కన్నులు, దేవుని వాక్యాన్ని చేతపట్టి భక్తి విశ్వాసముతో ఆ పరిశుద్ధ లేఖనాలు చదువుచూ ఉండగా నిన్ను చూచేటువంటి కన్నులు, అంజూరపు చెట్టు క్రింద కూర్చుండి ఆలోచించుచున్న నతానియేలు చూచిన కన్నులు నిన్ను నన్ను చూచు. నేటి దినాలలో అటువంటి వారు కొదువైపోయారండి. అటువంటి వారు తూర్పుకి పడమరకు, ఉత్తరానికి దక్షిణానికి తిరిగినప్పటికీ ఎక్కడో కొంతమంది మాత్రమే గాని అనేకులు చల్లారిపోయారు. ప్రార్థించే ప్రార్థనా పరులు చల్లారిపోయారు. దేవుని వాక్యాన్ని చదివి వాక్యాన్ని వెదికేటువంటి వారు చల్లారిపోయారండి. కారణం, యూదుని యొక్క ఆదిమ యూదుని యొక్క భక్తి ఏ విధంగా అయితే అడుగంటుకుపోయిందో నేటి సమాజం కూడా అలాగే అడుగంటుకుపోయిన. దేవుని లేఖనం సెలవీయబడుచున్నది. మీకా 4వ అధ్యాయం 4, 5 వచనాలలో ప్రవక్త చెప్పుచున్నాడని, ఎవని భయము లేకుండా వాడు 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 తిరునాలు చేసుకుంటున్నాడే, వాడు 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 ఎత్తైన పర్వతాలు కలిగిన దేవుళ్ళను చేసుకొని పూజించుచున్నారే, రండి, జీవాధిపతి యెహోవా నామమును మనం స్మరించుదాం, ఆరాధించుదామని అంజూరపు చెట్టు క్రిందకు పిలుచుచున్న మీకా ప్రవక్త, ఆ ప్రజలు ఏమైపోయారు అనగా లేకుండా పోయారండి. యోవేలు 1వ అధ్యాయం 12వ వచనం, ద్రాక్ష చెట్లు ఎండుకుపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను. ఎంత విచారం! భక్తి కలిగినటువంటి యూదులు, వైరాగ్యము కలిగినటువంటి యూదులు అగ్నిగుండాలను కూడా లెక్క చేయకుండా అగ్నిగుండాల్లో ప్రవేశించేటువంటి ఆ వైరాగ్యము గల యూదుల భక్తి సన్నగిల్లిపోయినట్లుగా నేటి సమాజం కూడా సన్నగిల్లిపోయినది. వారెవరి వలె నీవు నేను ఉండకుండా వెదకు వారిని ప్రభు ఎరుగు. ఈ సంవత్సరం ఆఖరు దినాలలో, ఈ యొక్క 10వ నెలలో 10 అనే సంఖ్య పరిశోధనకు సంఖ్య తెలుసండి. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో రాజభోజనాన్ని నిరాకరించి మాకు శ్రేష్టమైన గ్లాసులు నీళ్ళిచ్చి 10 దినాలు పరిశోధించండి, అప్పుడు రాజు ఎదుట మేము నిలుస్తామన్నప్పుడు వారు రాజు ఎదుట నీళ్లు త్రాగినటువంటి ఆ నలుగురు బబులోను దేశానికి వచ్చి రాజు ఎదుట నిలవగా వారి ముఖములు తేజోవంతమైన సూర్యబింబముల వలె ప్రకాశించెను. ప్రియమైన సోదరి సోదరుడా, ఈ 10వ నెలలో నీ స్థితి ఎలాగున్నది? నిన్ను నీవు పరిశోధించుకుని, ప్రభువా, నీవు నన్ను ఎరుగుదువా? నేనెవరనో నీవెరుగుదువా? నేను నీ కుమార్తెని ఎరుగుదువా? నా భక్తిని ఎరుగుదువా? నా విశ్వాసాన్ని ఎరుగుదువా అని ప్రభువుతో గోజాడి పెనుగులాడి ఎరుగునట్లుగా ప్రభువుకు నీవు పరిచయమగుదువుగాక. ఆఖరువుగా పరిశుద్ధ లేఖనముల యందు నమ్మిన వారికి ధైర్యం ఇచ్చేటువంటి దేవునికి స్తోత్రం. నమ్మిన వారికి ఆయన ధైర్యం ఇచ్చేటువంటి వారండి. వారు శ్రమలకు భయపడరు, మరణాలకు భయపడరు, ఆపదలకు భయపడరు, అగ్ని మంటలకు భయపడరు, కొరడా దెబ్బలకు భయపడరు, జాగారములకు భయపడరు, పిడిగుద్దులకు భయపడరండి. వారిని ఎదుర్కొనేటువంటి శక్తి కలిగినటువంటి వారు. ఏమంటున్నాడండి? నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. నీవు నేను చెప్పగలమా? ఆపదలలో సమస్తం సమస్తం సర్వనాశనమైపోయినప్పటికీ యోబు చెప్పుచున్న సాక్ష్యం, నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. ఎంత గొప్ప సాక్ష్యం అండి. అందుకే ఆయన అంటున్నాడండి, నేను చచ్చినను, నేను చనిపోయినను ఆయన యొక్క నమ్మిక, ఆయన యందలి నమ్మిక నేను విడవనని. దేవునికి స్తోత్రం. ఆదిమ అపోస్తలులు వారిని హింసించేటువంటి వారు, వారిని ఉపద్రవపరిచేటువంటి వారి కొరకు భయపడలేదండి. వారు గుంపు కూడి ప్రార్థించగా భూమి వారి ప్రార్థన విన్న దేవుడు భూమిని షేకింగ్, భూకంపం ఏర్పడినది. దేవాలయములో ఉన్నటువంటి సన్హెడ్రిన్ పెద్దలకు అదిరి బెదరిపోయారు. దేవునికి స్తోత్రం. యో పౌలు అంటున్నాడండి 2వ తిమోతి 1:12, నేను నమ్మిన వారిని ఎరుగుదును గనుక శ్రమలకు నేను భయపడేటువంటి వాడు. పౌలును ఆఖరు దినాలలో తను బంధించి రోమా ప్రభుత్వం మరణశిక్ష విధించగా సిలువ వేసి చంపమని, సిలువను గురించి సాక్ష్యం ఇచ్చేటువంటి పౌలును సిలువ వేసి చంపమన్నప్పుడు పౌలు చెప్పిన మాట, నేను యేసు అంతటి వాడు, నన్ను తల క్రిందులుగా, తల క్రిందకి పెట్టండి, నా కాళ్ళు పైకి పెట్టి నన్ను హతసాక్షిగా శిక్షించమని చెప్పాడు. మరణానికి భయపడరండి. ఆయన వెదకు వారికి ధైర్యమిచ్చును. ఆ ధైర్యం సింహపు గుండెను కలిగినటువంటి వారుగా ఉండరు. సామెతలు 28 1వ వచనం 2వ వచనం, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉండు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆఖరుగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడే మూడు నెలలండి. 26 మన దగ్గరనో లేదో మనం ఎరగం. అటువంటి దుర్ఘటన దినాలలో ఉండగా ప్రభు నీతో చెప్పమని చెప్పిన మాట, నీ నిమిత్తమై, నీ కుటుంబము నిమిత్తమై, నీ బిడ్డల నిమిత్తమై, నీ పిల్లల పిల్లల నిమిత్తమై, నీవు నివసించేటువంటి వీధి వారి నిమిత్తమై, నీ వెళ్ళి ఆరాధించే సంఘము నిమిత్తమై, నీవు నివసించుచున్న నీ దేశము నిమిత్తమై ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును. యిర్మీయా 29వ అధ్యాయం 11వ వచనం, నీ నిమిత్తమై ఉద్దేశించిన సంగతి. God has a divine purpose each one of you all. మీ అందరి మీద ఆయన ఒక ప్రత్యేక ఉద్దేశాన్ని కలిగినటువంటి దేవుడు అని ఎరిగి ఉన్నాడు. వాటిని నెరవేర్చగల సమర్థుడు. నెరవేర్చినట్లుగా మీ హృదయాన్ని ప్రభు అర్పించుకోగలవా? మీ హృదయాన్ని ప్రభు అర్పించుకోగలవా? ప్రభు తన వారిని ఎరుగును. నీవు నేను తన వారమై ఉండి లోకయాత్రలో కొనసాగుటకు దేవుడు కృప చూపించును. ఆమేన్. నీతి న్యాయములు జరిగించు మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు ఈ వర్తమానాన్ని విన్నటువంటి ప్రతి యూట్యూబ్ శ్రోతను నీవు 30, 60, నూరంతలుగా దీవించుము తండ్రి. నజరేయుడైన యేసు నామములో ప్రార్థించుచున్నాను ప్రభు. ఆమేన్.
Bless you all.